మొన్న శివాజీ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల్లో భావం అర్థం చేసుకుంటే అందరికీ ఆయన ఒక అన్నయ్యలాగో, ఒక తమ్ముడిలాగో, ఒక కొడుకులాగో కనిపించేవాడు. కానీ ఆయన వ్యాఖ్యల్లో కొన్ని పొరపాట్లు ఏంటంటే ఆ సరుకులని చెప్పడం, ఆ పదాలు కొంచెం బూతులాగా లేదా తప్పుడు పదాలు అయ్యాయి. కానీ అతను చెప్పేటటువంటి భావం మాత్రం చాలా మంచిది. దాని గురించి చాలా మంది ఇప్పుడు ఆయనకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు, వ్యతిరేకించి మాట్లాడుతున్నారు, విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. అయితే తను చేసినటువంటి పొరపాటు, ఆ పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలకి అతడు పశ్చాత్తాపం పడి వెంటనే క్షమాపణలు కూడా చెప్పాడు. మహిళలు కూడా ఇప్పుడు ఆయనకి సపోర్ట్ గానే మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడు నాగబాబు లాంటి వ్యక్తి కూడా బయటకు వచ్చి ఇలాంటి వారిని చెప్పుతో కొట్టాలి, మహిళలు ఎప్పుడు సమానంగా చూస్తాం మనం, మనలో మృగాలు ఉన్నాయి, పశువులు ఉన్నాయి, పశువుల్లా ప్రవర్తిస్తున్నాం, ఆడవారిని మాత్రం అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఎలా మాట్లాడాలో, ఎలా వస్త్రధారణ చేసుకోవాలో మనమే చెబుతున్నాం అంటూ శివాజీ చేసినటువంటి వ్యాఖ్యలకి నాగబాబు అయితే మండిపడుతున్నాడు. అంతేకాదు, ఎవరైనా సరే మిమ్మల్ని ఇలా ఉండాలని ఆంక్షలు పెట్టేటటువంటి వారిని చెప్పుతో కొట్టాలంటున్నాడు ఇతను. మరి ఇతనికి ఒక కూతురు ఉంది, ఆ కూతురు విషయంలో కూడా ఈయన ఆ విధంగానే ఉన్నాడు. నాకు కూడా కూతురు ఉంది, ఆమె ఏ డ్రెస్ వేసుకున్నా నాకు అభ్యంతరం లేదని చెప్తున్నాడు నాగబాబు. మరి వీళ్ళు రాజకీయ నాయకులు అయ్యారు, మరి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని విప్పుకొని తిరగమంటున్నారు వీళ్ళు. మహిళలైనా పురుషులైనా నిండైన వస్త్రధారణ వేసుకోవాల్సిందే. ఆ వస్త్రధారణ విషయంలో మనం ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తామంటే అది కుదరదు. వస్త్రధారణ ఎప్పుడైతే మన ఒంటి మీద నుంచి జారిపోతుందో అప్పుడే మన యొక్క విలువలు కూడా జారిపోతాయి. అది మన దేశ సంస్కృతి. ఎవడో ఏదో చేశాడని పాశ్చాత్య సంస్కృతిని తీసుకొచ్చి ఇక్కడ రుద్దకూడదు. ఇది ఏఐ కాలమైనా సరే మనం బట్టలు వేసుకునే మాట్లాడాలి తప్ప, బట్టలు వేసుకునే జీవించాలి తప్ప, కేవలం ఒక భర్త భార్య వాళ్ళు మాత్రమే ఏకాంతంలో ఉన్నప్పుడు ఏదైనా చేసుకోవాలి తప్ప ఇలా బయట సభ్య సమాజంలో కూడా మేము అంగాంగ ప్రదక్షిణ చేస్తామంటే ఎలాగా? మగవాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్లుగా వేసుకుంటే బాగుంటదండి. ఎవరమైనా సరే మనం నిండైన వస్త్రధారణ కప్పుకోవడం అనేది మన సాంప్రదాయమే కాదు, మన శరీరానికి కూడా రక్షణ. మన దేశానికి ఒక రక్షణ ఎలాగో మన శరీరానికి ఒక రక్షణ అది. మరి ఈయన కూడా ఈ రోజు ఇలా వచ్చి మాట్లాడుతాడు. ఇంతకు ముందు కూడా అదే మాట్లాడాడు, వస్త్రధారణ విషయంలో ఎవరు ఆంక్షలు పెట్టకండి అని. ఇప్పుడు నీ కూతురు బయటకు వచ్చి ఏదైనా ఒక రాంగ్ డ్రెస్ వేస్తే అది కేవలం నాగబాబు గారి కూతురే అన్నారు, ఇది మన హిందూ సంస్కృతి అంటారు, లేదా ఇది మన తెలుగువారి సంస్కృతి అంటారు, లేదా ఇది ఒక భారతీయ సంస్కృతి అంటారు. సరే, వాడెవడో ఏదో అన్నాడని కాదు, మనకి ఆ నిండైనటువంటి బట్టలే గౌరవాన్ని తీసుకొస్తాయి, హుందాన్ని తీసుకొస్తాయి, సౌకర్యాన్ని తీసుకొస్తాయి. ఇప్పుడు మళ్ళీ మీరు సమాజంలోకి వచ్చి ఇలాంటి పనికిరాని స్టేట్మెంట్లు ఇచ్చి మంచిగా ఉంటున్నటువంటి ఆడపిల్లల్ని మళ్ళీ మీరు ఈ పనికిరాని అంగాంగ ప్రదర్శనకి మాత్రం ఉసుగొలపకండి. మీకు ఏదైనా అంతగా ఇది ఉంటే ఒక దాని మీద అధ్యయనం చేసి మాట్లాడండి. ఎందుకంటే మీరు ఏదైనా ఒకటి మాట్లాడితే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని లక్షల మందికి చేరుతుంది, అది తప్పుడు సంకేతం అవుతుంది.